Phone tapping case విషయంలో మొత్తానికి అయితే కనుక ఈ రోజు KTR గారికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు 11 గంటల సమయానికి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో ఆయనకి విచారణ కూడా చేపడుతున్న తరుణంలో అసలు మొన్న కేసీఆర్ హరీష్ రావును కూడా విచారించడం జరిగింది. ఆ రోజు అసలు ఏమీ విచారించలేదు, అడిగిన ప్రశ్నలే మళ్ళీ అడుగుతున్నారని చెప్పేసి బయటకు వచ్చి మీడియాతో కూడా మాట్లాడిన విషయం అందరికీ తెలిసిందే. ఈ రోజు ఈసారి KTR గారికి కూడా నోటీసులు ఇవ్వడంతో ఇటు బీఆర్ఎస్ నేతలు అందరు శ్రేణులందరిలో కూడా గందరగోళం అనేది నెలకొందనే చెప్పాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి అసలు KTR గారికి ఇలాంటి నోటీసులు ఇవ్వడం కరెక్ట్ కాదు, అలాగే ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ నేతలంతా కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మనం చూసుకోవచ్చు, తెలంగాణ భవన్లో అయితే కనుక బీఆర్ఎస్ శ్రేణులందరూ కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఏదైతే KTR గారు ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ విచారణకి పాల్గొంటారో దానికి సంబంధించి అసలు ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్సే, ఇలా ఇదంతా కూడా కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని చెప్పేసి అంటున్నారు. ఇకపోతే అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నారు, బీఆర్ఎస్ శ్రేణులు అసలు ఏమనుకుంటున్నారు అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతూ సో ఏమనుకుంటున్నారు ఈ రోజు KTR గారిని విచారణకు పిలవడం, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు విషయం మొత్తం చూస్తే కనుక ఏమనిపిస్తుంది?
ఏముంది, ప్రతిపక్షం మీద కక్ష కట్టుకుంటే తప్ప చేతకాని ప్రభుత్వం ఇది, ప్రజాపాలన కాదు, ప్రతీకార పాలన జరుగుతుంది ఇక్కడ. వాళ్ళు చేసే స్కామ్లు బయట కడుతూ ఒక్కొక్కటి బయట పెట్టినందుకు కక్ష కట్టుకొని ఈ పనికిరాని ఒక లొటపీస్ కేసు పెట్టి ఈ ప్రభుత్వం ఈ ప్రతిపక్షాన్ని ఏదో మభ్యపెట్టి భయపెట్టాలని చూస్తుంది. కాబట్టి ఇది ఉద్యమ పార్టీ, ఇది ఎవరికి భయపడేది కాదు, ముఖ్యమంత్రి కాదు, ఎవరికి కూడా భయపడేది. నీకు ఒకవేళ నీకు ఫోన్ ట్యాపింగ్ జరిగితే ఎవరు చేస్తారు? ఫోన్ ట్యాపింగ్ అనేది అఫీషియల్ చేస్తారు. ఏదో ముఖ్యమంత్రి చెప్తానో మంత్రి చెప్తానో జరిగేది కాదు ఫోన్ ట్యాపింగ్ అనేది. ఒక హోమ్ సెక్రటరీ ద్వారా కింది స్థాయి ఉద్యోగులకు వాళ్ళు చెప్తే వాళ్ళు చేసుకుంటారు. ఎందుకంటే నీ రకరకాల ఇబ్బందులు ఉంటాయి రాష్ట్రం ఉన్నప్పుడు.
సో గతంలో ప్రభుత్వం ప్రమేయం లేకుండానే ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటారా?
కాదు, ఓన్లీ అది అఫీషియల్ వరకే, ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రిది కానీ మాజీ మంత్రులది కానీ ఎవరిది కూడా ఇలా ప్రమేయం లేదు. ఖాళీ డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇందులో జరిగేది ఏం లేదు. చేతగాని తనం ప్రభుత్వం. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజాపాలన అన్నారు, 6 గ్యారంటీలు అన్నారు, 620 420 హామీలు ఇచ్చారు. ఏది కూడా అమలు చేయని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఒక్కటే మహిళలకు కానీ నిరుద్యోగులను కూడా మోసపుచ్చారు. ఇవన్నీ డైవర్షన్లు, ఇవన్నీ వీటి నుంచి తప్పించుకోవాలంటే ఏదో ఒకటి చేయాలి. ప్రతిపక్షం మీద రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఏదో లబ్ధి పొందాలని చూస్తాను. ఏది కానీ మొన్ననే గ్రామ పంచాయతీ ఎన్నికలలో కర్రు కాల్చి వాత పెట్టారు. దగ్గర దగ్గర 40% బీఆర్ఎస్కి వచ్చింది. జనరల్గా ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం నుంచి గెలిచేటోళ్ళు 80 నుంచి 90% గెలుస్తారు స్థానిక సంస్థల్లో. అటువంటిది 60% అది కూడా ఇండిపెండెంట్ గెలిచడం వాళ్ళు వీళ్ళు గుంజుకొని 60% చూపించుకుంటారు. రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా ప్రజలు కర్రు కాల్చి వాత పట్టేది ఖాయం. ఎంపీటీసీ జడ్పీటీసీలో కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. చైర్మన్లు కూడా 50% మాకే వస్తాయి చూడండి.
కాదు, ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ జరగలేదు అంటున్నారు కానీ బీఆర్ఎస్ శ్రేణులోనే కొంతమంది ఫోన్ ట్యాప్ అయ్యాయి. అలాగే కవిత కూడా ఆరోపించడం జరిగింది, వాళ్ళ హస్బెండ్ ఆమెది కూడా ఫోన్ ట్యాప్ అయ్యిందని చెప్పేసి.
ట్యాపింగ్ ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు కూడా జరుగుతుంది మన ట్యాపింగ్ అనేది. ఇప్పుడు ముఖ్యమంత్రి చేస్తున్నారు చెప్పి వాళ్ళ మంత్రివర్గ సభ్యులే చెప్పుకుంటున్నారు కదా. ఇవన్నీ గాలి మాటలు తప్ప ఏది ఇది నిజం కాదు ఇది.
సో కవిత మాట్లాడిన మాటలు కూడా కరెక్ట్ అంటారు.
కాదు, కవితమ్మ ఆడబొమ్మలకి ఆడిస్తున్నారు ఆమెను. కవితమ్మ ఇప్పుడు మా పార్టీలో లేదు, కాంగ్రెసే ప్రభుత్వమే ఉన్న ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వమే ఆమెను ఆడబొమ్మ చేసి ఆడిస్తున్నది.
ఎవరు కాంగ్రెస్ ప్రభుత్వం ఆడిస్తుందంటారా?
ఆమెకేమో తెలియలేదు, అర్థం కాదు, తెలివి లేకని కాదు, ఆమె ట్రాప్లో పడ్డది, కాంగ్రెస్ వాళ్ళ ప్రభుత్వం చేతిలో ట్రాప్లో పడ్డది. ఎందుకంటే కవిత 100% పడ్డది.
కాంగ్రెస్ వాళ్ళ ట్రాప్ లో కవిత పడ్డదంటారు.
ఆమె కూడా పెట్టుకున్న ఆస్తులు కాపాడుకోవాలంటే ఇప్పుడు ప్రభుత్వం చేతిలో ఉండాలి, ప్రభుత్వానికే ఒత్తాసు పలకాలి. కాబట్టి లేనిపోయిన ఆరోపణలు చేసుకుంటూ మరి నువ్వు నీ మీద ఆరోపణలు లేవా, నీకు ఎట్లా వచ్చింది? మేము అది అడుగుతాం. మేము ఇప్పుడు మేము అడగదలుచుకుంటాం. ఇన్నాళ్ళు కూడా మా ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు కూతురు ఏదో జాగృతి అన్ని చేసిందని మేము కూడా సపోర్ట్ చేయలే. ఇప్పుడు నీకు ఎట్లా వచ్చినాయి ఆస్తులు? మరి నీకు ఎట్లా వచ్చినాయి ఆస్తులు? నీ బిల్డింగ్ ఎట్లా వచ్చింది? నువ్వు ఎక్కడ కిరాయికున్నావు? ఉద్యమాలు అప్పుడు ఎక్కడున్నావు నువ్వు? మాకు తెలుసు అండి, నేను 2001 నుంచి ఉద్యమాలు ఉన్నా కాబట్టి చెప్తున్నాను నేను. అందరి చరిత్ర మాకు కూడా తెలుసు.
సో ఒకరి తర్వాత ఒకరిని ఇప్పుడు నోటీస్ ఇచ్చి పిలుస్తున్నారు కాబట్టి నెక్స్ట్ కేసీఆర్ గారిని కూడా పెద్ద ఆయన కూడా పిలిచే అవకాశం ఉందంటారు.
నేను అదే అంటున్నా కదా మేడం, ఇది పెద్ద అని పిలిచినా వస్తాడు. ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్, ప్రభుత్వము చేతగానితనము, ప్రజాపాలన కాదు ఇది. 100% ప్రతీకార పాలన జరుగుతుంది. మంత్రులకు ఒకరికొకరు పడతలేదు, ప్రతి కుంభకోణాన్ని తీసి బయట పెడుతున్నారు కాబట్టి వాళ్ళకి భయం పట్టుకుంది. వీటి నుంచి డైవర్షన్ పక్కకు దారి పట్టాలి, ప్రజల మన్ననలు పొందాలి, రేపు రాబోయే ఎన్నికల్లో లబ్ధి పొందాలన్న ఉద్దేశం తప్ప బీఆర్ఎస్ను వాళ్ళు ఏం చేయలేరు. బీఆర్ఎస్ను భంగపరిచేది, నష్టపరిచేది మాత్రం ఎక్కడ ఇది కూడా జరగదు.
సో మీరేమనుకుంటున్నారు అసలు ఇప్పుడు ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈ రోజు కేటీఆర్ గారిని పిలుస్తున్నారు, మొన్న హరీష్ రావు గారి విషయంలో జరిగినట్టే పదే పదే అదే క్వశ్చన్స్ అడుగుతారు అంటున్నారా? అసలు ఏం జరిగే అవకాశం ఉంది?
ఏం లేవండి, పాతకక్ష టైప్గా ఏదో చేస్తున్నాడు అదే, కానీ అది అంత అవసరమే లేదు. ఇట్లా వాడు ఎట్లా నెక్స్ట్ ప్రభుత్వం మేము వస్తామని చెప్పి అది ఈ విధంగా చేస్తున్నారు వాళ్ళందరినీ. ఇప్పుడు నెక్స్ట్ మున్సిపల్ ఎలక్షన్ వస్తుంది కదా, మన ఎలక్షన్స్లో మేము గెలిచిన 40% గెలిచినాము, ఇది అదే సేమ్ అని చెప్పి వాళ్ళ ఉద్దేశంతో ఇది ఏదో చేయాలని డ్రామా చేయాలని చెప్పి చేస్తుంది తప్ప. కానీ అంతా ఏం చేసే ఏం కాదండి. మేము నెక్స్ట్ మేమేం వస్తాము కంపల్సరీ మేమే విజయం వస్తాము.
సో రేపు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి, వాటన్ని దృష్టిలో పెట్టుకొని డైవర్షన్ కోసం చేశారంటున్నారు.
చేసాం అంత అంతే.
నేను కుంభకోణాలు కుంభకోణాలన్నీ బయటకు తీస్తున్నాం కదా.
మేము కుమ్మకం తప్ప ఏదైనా మహిళ చేస్తాం, మహిళ ఏం చేయలేదు, 6 గంటలు ఏం చేయలేదు. ఇప్పుడు అదే ఉన్నది. ఇప్పుడు ఏదో ఆ బాణ పెట్టుకొని ఈ 6 గంటలతో ఈ బ్యాగ్ వెళ్ళిపోవాలని చెప్పి ఇది సమస్య చేస్తుంది తప్ప, ఈ అడ్డం పెట్టుకొని చేయడం తప్ప లేదు. అది విషయం.
సో బీఆర్ఎస్ అగ్రనేతలైన హరీష్ రావు గారు కేటీఆర్ గారిని పిలుస్తున్నారు కాబట్టి శ్రేణులంతా భయపడుతున్నారా?
అంటే ఎందుకంటే అంటే అది ఏం లేం
భయాందోళన ఏమైనా ఉందా పార్టీలో?
భయం కాదు, ధైర్యంగా ఎదుర్కొంటాం.
భయం ఏం లేదు మేడము. వీళ్ళు ఎందుకంటే హరీష్ రావు ఉన్నది, హరీష్ రావు మొన్న అసెంబ్లీలో ఆయనకి ఆయన మాటలకి తట్టుకోలేకపోయారు, ఆయనకి ఇది చేయలేకపోయారు.
ఉద్యమ పార్టీ ఇది.
నెక్స్ట్ KTR ఉన్నది, ఇద్దరిని ఏదో చేద్దాం అనుకున్నా అది ఏమి ఇట్లా ఏం కాదు మేడం, ఏ విషయం కాదు.
ఒక నిమిషం, ఒకవేళ హరీష్ రావు గారు కానీ కేటీఆర్ కానీ మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఒకవేళ భయపడి ఉంటే హరీష్ రావు గారు ఇక్కడ నవ్వుకుంటూనే ప్రెస్ మీట్ పెట్టిండు, నవ్వుకుంటూనే సిట్టుకు పోయిండు, బయటకు వెళ్ళేటప్పుడు నవ్వుకుంటూ వచ్చిండు తప్ప ఆయన ఎక్కడ భయపడి ఇంచు ఎక్కడ కూడా ఇసుమంత భయం లేదు.
బీఆర్ఎస్ భయపడే ఛాన్సే లేదంటారు.
బీఆర్ఎస్ భయపడే సమస్య లేదు, భయపడదు. ఇట్లే నికార్సుగా కొట్లాడుతాం, ఉద్యమకారులు ఇట్లే వేస్తాం. అరెస్టులు కానీ ఇంకేది కానీ ఇంకే అంతకంటే ఎక్కువ ఊయెత్తులు వేస్తుంది. వీళ్ళు అనుకుంటురేమో వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి లోపటేస్తే బీఆర్ఎస్ శ్రేణులు ఊరుకుంటాయని సమస్య లేదు. ఒకవేళ నిజంగా కూడా వాళ్ళ దృష్టిలో కేసీఆర్ కానీ KTR కానీ ఏమైనా అరెస్ట్ చేసింటే తెలంగాణ అగ్నిగుండం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం 100% చెప్తున్నాం మేము.
సో మీరేమంటారు ఇప్పుడు కవిత గారు చేస్తున్న ఆరోపణల పైన? కవిత గారు ఫోన్ ట్యాప్ అయింది, వాళ్ళ హస్బెండ్ ఫోన్ ట్యాప్ కూడా అయింది. సో దాన్ని ఏ విధంగా చూస్తున్నారు?
అదంతా అబద్ధం మేడం, ఆమె చెప్పిందంతా అబద్ధం. పార్టీలో ఉద్యమం ఉన్నాం. సార్ గారు చెప్పినట్టు కూడా ఆమె అపార్ట్మెంట్లో ఉండే ఈరోజు అన్ని లక్షల కోట్ల బిల్డింగ్ కట్టడం అంటే ఆమె ఆస్తులు ఎలా సంపాదించిందో జాగృతి పార్టీ పెట్టిన తర్వాతనే అన్ని ఆస్తులు వచ్చినాయి. ఆమె చెప్పే అన్ని అబద్ధాలు. రాబోయే రోజు ఉద్యమకారులంతా ఉద్యమిస్తాం, మళ్ళీ భారీ ఎత్తున తెలంగాణ తెచ్చుకుంటాం. కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యత తీసుకుంటాం. తెలంగాణ ఉద్యమంలో పాల్గొని మళ్ళీ ఉద్యమం ఉర్రూతలగా చేస్తాం. రాబోయే రోజులలో కేసీఆర్ నాయకత్వం మళ్ళీ సీఎంగా ఏర్పాటు చేసుకుంటాం.
సో మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు KTR గారి పైన చేస్తున్న ఈ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్సే తప్ప ఏది కూడా నిజమైంది కాదని చెప్పేసి ఇప్పుడు పార్టీ శ్రేణులు అంతా కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మీరు ఏ విధంగా చూస్తున్నారు ఈరోజు KTR గారిని విచారణకి పిలవడం పైన? ఇదంతా కూడా మొన్న హరీష్ రావు గారి విషయంలో జరిగినట్టే అడిగిన ప్రశ్నలే అడగడానికి ఊరికే టైం పాస్ చేయడానికి పిలుస్తున్నారు అనిపిస్తుంది.
ఇప్పుడు ఇవన్నీ ఏముందండి, మేము ఆ రోజు మూసి సుందరీకరణ విషయంలో 1,50,000 కోట్ల కుంభకోణం జరుగుతూ ఉన్నదని చెప్పి KTR గారు ఆ రోజు ఏదైతే పెట్టినాడో వెంటనే దాని మీద మళ్ళీ ఫార్ములా ఈ కేసు తీసుకొచ్చారు. ఫార్ములా ఈ కేసు తీసుకొచ్చేసి ఏసీబీ కేసులు అని చెప్పేసి అందులో కూడా 3 సార్లు పిలిచినారు. 3 సార్లు కూడా 7 గంటలు, 6 గంటలు, 5 గంటలు పెట్టినాడు. ఏం అడిగితే అవి సమాధానాలు చెప్పినాం, డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో సహా చూపించాం. మరి అది ఏసీబీ ఎఫ్ఐఆర్ దాంతో బేస్ చేసుకుని ఈడీ ఎఫ్ఐఆర్ కూడా అయింది. మరి ఆ 2 ఎఫ్ఐఆర్లు ఎక్కడ పోయినాయి? మీరు 2 సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నారు? ఇప్పుడు సింగరేణి దాంట్లో కోల్ మైన్లో కుంభకోణం జరుగుతున్నది. సంవత్సరానికి 1700 కోట్ల రూపాయల నష్టం జరుగుతూ ఉన్నది. ఈ 1700 కోట్ల రూపాయలని నలుగురు మంత్రులు పంచుకోవడానికి జరుగుతున్నటువంటి పంచాయతీలో ఈరోజు తెలంగాణ ప్రజల యొక్క సొమ్ము అన్యాక్రాంతం అవుతుంది. కాబట్టి దాని మీద హరీష్ రావు గారు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తోటి ప్రెస్ మీట్ పెట్టాడు. మళ్ళీ ఏం చేశారు దానికి ఇప్పుడు మళ్ళీ సిట్ పేరుతోటి మళ్ళీ నోటీసులు అన్నాడు. ఈ సిట్టులో ఏమున్నది, సెక్షన్ 166 కానీ, సెక్షన్ 3 ఆఫ్ PDPP act కానీ, 166, 167 IT act కానీ, ఇవన్నీ కూడా సిట్ అవసరం లేదు వాటికి. మామూలు పోలీసు తేల్చవచ్చు, దానికి ఇక్కడ ఉన్న పోలీసు సరిపోతుంది. కాకపోతే ఏంటంటే వీళ్ళు కావాలని చెప్పేసి ఒక సిట్టు వేసి ఆ సిట్టు ద్వారా దపదపాలుగా హరీష్ రావు గారిని పిలుస్తున్నాం, KTR గారిని పిలుస్తున్నాం. ప్రజలల్లో కాంగ్రెస్ పార్టీ పలసనైపోయినప్పుడు, వాళ్ళ అవినీతి బయటపడ్డప్పుడు, వాళ్ళ కుంభకోణాలు బయటపడ్డప్పుడు ప్రజలందరూ కూడా చీ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓట్లు వేసినాంరా, ఈ దరిద్రపు కొట్టు పాలన ఏంద్రా ఇదని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్న సందర్భంలో మళ్ళీ ఒక కుంభకోణం అని బయటికి తెస్తాడు, మళ్ళీ నోటీసులు అంటాడు, మళ్ళీ హరీష్ రావు అంటాడు, మళ్ళీ KTR గారు రమ్మంటాడు. వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తా ఉన్నారు? 2 సంవత్సరాల నుంచి పోలీసు మీ చేతిలో ఉన్నది, సిఐడి మీ చేతిలో ఉన్నది, ఇంటెలిజెన్స్ మీ చేతిలో ఉన్నది, మీకు కావాల్సిన వ్యవస్థలన్నీ మీ చేతిలో, ముఖ్యమంత్రి నువ్వు ప్రభుత్వమే ఉన్నావు. 2 సంవత్సరాల నుంచి ప్రజల్ని ఇట్లా గందరగోళము, ఇట్లా కన్ఫ్యూజ్ చేయాల్సిన అవసరం ఏమున్నది? మా తప్పేంటో మా ఒళ్ళు ఏమని చెప్పేసి అన్నాడు కదా KTR గారు. ఇవన్నీ చేసినా కూడా దొరకకుండా ఇంకేమైనా దీనికి బిహైండ్లో ఏదైనా కుంభకోణాలో లేకపోతే ఇంకేమైనా జరిగితే వాటి మీద కూడా ఈ సంస్థలకు దొరకనప్పుడు జరిగేది ఏంటంటే లై డిటెక్టర్ టెస్ట్ ఉంటుంది. లై డిటెక్టర్ టెస్ట్ అంటే ఏంటంటే ఈ సిబిఐకి కానీ, సిఐడికి కానీ, పోలీసుకి కానీ, లేదా ఇంటెలిజెన్స్కి కానీ దొరకకుండా కూడా ఒకవేళ దొంగ తప్పులు చేస్తే దాన్ని ఎప్పుడు ఎట్లా పట్టుకుంటారు అంటే లై డిటెక్టర్ ద్వారా పట్టుకుంటారు. అదే లై డిటెక్టర్ టెస్ట్ పెట్టమని అన్నాడు కదా కేటీఆర్ గారు. గాంధీ భవన్కి వచ్చి కూర్చుంటా నేను, గాంధీ భవన్లో నేను కూర్చుంటా, మీరందరు రండి, మీడియా అందరు వస్తుంది, అందరం కూర్చున్న తర్వాత మాకు ఎదురుగా లై డిటెక్టర్ టెస్ట్ చేస్తే మేము తప్పులు చేస్తే చెప్తాం కదా, మీరు ఎందుకు లై డిటెక్టర్ టెస్ట్ తీసుకోవట్లేదు అంటే మీరు ఏంటి అంటే ఇక్కడ ఏం తప్పులు జరగలేదు, ఏమీ అవకతవకలు జరగలేదు, ఎలాంటి ఫోన్ ట్యాంపరింగ్ లేదు, ఎలాంటి ఏసీబీ.
బీఆర్ఎస్ శ్రేణులు అయితే ఏం భయపడట్లేదు. హరీష్ రావుని, కేటీఆర్ని ఇలా ఎవరిని పిలిచినా కానీ భయపడే ఛాన్స్ లేదంటారా విచారణలకి?
మీరు ఎందుకు భయపడాలి? తప్పు చేస్తే కదా భయపడేది. తప్పు చేయనప్పుడు మాకెందుకు భయం ఉంటుంది? మీరు ఎక్కడికి రమ్మంటే వస్తాం. మీ సిట్ ముందుకు రావాలనా, సిబిఐ ముందుకు రావాలనా, సిఐడి ముందుకు రావాలనా, పోలీస్ స్టేషన్కి రావాలనా? నువ్వు ఎక్కడ పిలుస్తావు పిలువు. అరే ఇవన్నీ ఎందుకు రాబాయి పిలుచుడు? లై డిటెక్టర్ అడుగుతున్నా కదా నేను డైరెక్ట్. లై డిటెక్టర్ తెలుసా నీకు? ఇంజక్షన్ ఇస్తే చిన్న మెదడు పనిచేయదు మనిషికి. ఇక నేను ఇప్పుడు నీ మనసులో ఏముందో అన్నీ నేను అడగంగానే చెప్పేస్తావు, ఇంకా దాచుకోనికి లేదు. ఇప్పుడు అడిగితేనేమో నువ్వు ఏది చెప్పాలో అదే చెప్తావు. ఆ ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత ఇంకేముండదు, నువ్వేం చేసినావు గతంలో అదంతా చెప్తావు. మరి అదే ఇంజక్షన్ ఏమంటుండు కదా కేటీఆర్, లై డిటెక్టర్ టెస్ట్ చేయమంటుండు కదా.
మరి ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ జరగలేదంటే కవిత చేసిన ఆరోపణలు ఏ విధంగా చూస్తారు? వాళ్ళ హస్బెండ్ జరిగింది, ఆమెది కూడా ఫోన్ ట్యాప్ అయిందని చెప్పేసి అంది.
ఇప్పుడు నేను ఏదైనా ఎవరు ఆరోపణలు చేసినా కూడా మీరు ఆధారాలతోటి బయట పెట్టండి అంటున్నాము. మీ చేతిలో పోలీసు ఉన్నది, సిఐడి ఉన్నది, సిట్ ఉన్నది, ఇంకేమున్నదో అన్నీ ఉన్నాయి మీ చేతిలో. మరి తీయాలి కదా, మా తప్పేందమ్మా, ఒళ్ళు వేయాలి కదా. మరి వేయకుండా అవుతానే మాటలు చెప్తే ఎట్లా అంటున్నా నేను. ఆన్ ఫోన్ ట్యాపింగ్ అయింది, వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ అయింది అంటే ఏంటి చూపి నాకు, చూపించినాక నువ్వు చర్యలు తీసుకో. అంతేగా నేను ఉత్తర గాలి మాటలు చెప్తా, కాలక్షేపం చేస్తా, 2 సంవత్సరాలు ఈ రకంగా ఓసారి కాళేశ్వరం కమిషన్ అని, ఓసారి ఫోన్ ట్యాంపరింగ్ అని.
సో ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్నారు.
100కి 100% డైవర్షన్ పాలిటిక్సే, ఇక అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఇవాళ సింగరేణి కుంభకోణం బయటకు వస్తుందనే ఉద్దేశంతో ఈ రోజు ప్రజల దృష్టి మరల్చడానికి డైవర్షన్ పాలిటిక్స్ తోటి ఈ రోజు కేటీఆర్ గారికి సిట్ నోటీసులు ఇచ్చారు.